నా పేరు సంసాని వెంకట చంద్రశేఖర్. నేను అమలాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నాను. మరి అదేవిధంగా మున్సిపల్ 13వ వార్డు కౌన్సిలర్ని. మరి ఇప్పుడు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత శాసనసభ్యుడు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పినిపే విశ్వరూప్ గారు కంటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి గత 10 సంవత్సరాలుగా అమలాపురం శాసనసభ్యుడిగా ఆయనకి పనిచేసిన విశేష అనుభవం ఉంది. అదేవిధంగా గతంలో ముమ్మడివరం శాసనసభ్యునిగా కూడా ఆయన పనిచేసి ఉన్నారు. ప్రజలతో మమేకమయ్యి ప్రజల సమస్యల పట్ల పూర్తి అవగాహనతో ప్రజల సమస్యల్ని తన సమస్యలుగా పరిగణించి పరిష్కరించడంలో మా విశ్వరూప్ గారి యొక్క వ్యక్తిత్వం ఎవరికి రానిది. అంత చక్కని వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన రాజకీయంగా మా అమలాపురం నియోజకవర్గానికి సుమారు వచ్చి 15 సంవత్సరాలు అవుతూ ఉంది. పక్క నియోజకవర్గం ముమ్మడివరం నుంచి రావడం జరిగింది ఆయన రిజర్వేషన్లో. మరి మేము వచ్చినప్పటి నుంచి కూడా ఆయన్ని చాలా దగ్గరుండి చూస్తున్నటువంటి వ్యక్తులుగా, పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా మేము ఆయన నుంచి గమనించినటువంటి మంచి లక్షణాలు ఏంటంటే, ఎవరైనా ఆయనకి వ్యక్తిగత సమస్యలతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమం దానికోసం దేనికోసం వచ్చినా కూడా ఆ వ్యక్తి యొక్క సమస్యనే ఆయన పరిగణలోకి తీసుకుంటాడు. కానీ ఆ వ్యక్తి ఏ సామాజిక వర్గం చెందినవాడు, ఏ పార్టీకి చెందినవాడు అనేది ఎప్పుడూ చూడలేదు. వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం వేల మందికి ఆయన చేశాడు. మరి ఈ రోజున అమలాపురం నియోజకవర్గంలో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో అమలుపరచడంలో, సమకూర్చడంలో విశ్వరూప్ గారికి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధిలో ఆయన ముద్ర ఉంది. ఎందుకంటే మాకు చుట్టూ గోదావరి ఉన్న మాకు ఈ యొక్క పొల్యూషన్ వల్ల త్రాగునీరు సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. మరి సుమారు ఆయన ఆర్డబ్ల్యూఎస్ మంత్రిగా చేసినప్పుడు సుమారు 200 కోట్ల రూపాయలతోటి త్రాగునీటి సమస్యని 2040 సంవత్సరం వరకు ఎంత పాపులేషన్ పెరిగినా కూడా సరిపడే విధంగా వాటర్ ట్యాంకులు, ఓహెచ్ఆర్ ట్యాంకులు, మరి చెరువులు ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ రోజున అమలాపురం నియోజకవర్గం జిల్లా హెడ్ క్వార్టర్ అయింది. జిల్లా హెడ్ క్వార్టర్లో ముందుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేసుకోవడానికి ఆయన అనేక రకాలుగా గ్రాంట్లు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో 216 హైవేకి మన అనుసంధానంగా ఆయన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి కొత్తగా ఒక నేషనల్ హైవేని అమలాపురం కలుపుకుని, రావులపాలెం కలుపుకుని ఇటు నరసాపురం దగ్గరికి వెళ్ళే విధంగా ఆయన తీసుకురావడం జరిగింది. అది డిపిఆర్ స్థాయిలో ఉంది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు జరిగితే ఈ యొక్క రోడ్ కనెక్టివిటీ అమలాపురం కోనసీమ ప్రాంతాన్ని బాహ్య ప్రపంచానికి కల్పించటం వల్ల మాకు ఇక్కడ ఈ యొక్క భూములు విలువ పెరిగి రైతులు ఈ యొక్క భూములు ఒక ఇండస్ట్రియల్గా కానీ, రెసిడెన్షియల్గా కానీ, కమర్షియల్గా మారటం వల్ల లక్షల్లో ఉన్నటువంటి మా భూములు కోట్ల రూపాయలకి పెరిగి మేమందరం కూడా ఈ యొక్క కోనసీమ ప్రాంత ప్రజలందరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు అవ్వటానికి పరోక్షంగా సహాయపడేటువంటి ఈ ప్రణాళికలు. అదేవిధంగా అమలాపురం పట్టణానికి 20 కోట్ల ఓహెచ్ఆర్ ట్యాంకులు తీసుకురావడం జరిగింది తాగునీరు సమస్య మీద. ఎందుకంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుంది కాబట్టి భవిష్యత్ అవసరాల దృష్ట్యా 20 కోట్ల రూపాయలతోటి ఓహెచ్ఆర్ ట్యాంకులు నిర్మించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా అనేక రకమైనటువంటి బిల్డింగ్లు మౌలిక వసతుల విషయంలో కానీ మరి ఈ రోజున అమలాపురం నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ మరి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మెడికల్ కాలేజీ రావడం వల్ల ఆ పరిసర ప్రాంతానికి అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఆ రకంగా మరి అమలాపురం నియోజకవర్గాన్ని ప్రత్యేక కోణంలో ఆయన అభివృద్ధి చేయటంలో ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. నైతిక విలువలతోటి ఒక మానవీయ కోణంలో ఆయన పరిపాలన చేస్తాడు. చక్కని వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి ప్రజాప్రతినిధి చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా ఈ యొక్క విలువలతో పనిచేసినటువంటి ఒకరిద్దరు ఉన్నా కూడా ప్రస్తుతం మా మధ్యలో ఈ యొక్క అమలాపురం ప్రాంతంలో, ఈ కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్లో విశ్వరూప్ గారిది ప్రత్యేకమైనటువంటి శైలి అభివృద్ధి విషయంలో కానీ, కార్యకర్తలని వెన్నంటి ఉండటంలో కానీ, పార్టీకి మిగతా నియోజకవర్గాల్లో కూడా విశ్వరూప్ గారి యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మరి మేమందరం కూడా విశ్వరూప్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని అమలాపురం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరుచుకునే విధంగా మరింత ముందుకెళ్తామని ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాం.
స్టేట్ వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ సెక్రటరీ విశ్వరూప్ గారి కోసం చెప్పాలంటే చాలా చెప్పారు. నాని అయితే పూర్తిగా చెప్పారు. ఆయన ఏ వ్యక్తికి కూడా ద్రోహం చేయడండి. ఆయన మీదకి వచ్చినా సరే సైలెంట్గానే ఉంటారు, మంచి ప్రశాంతంగా సాల్వ్ చేస్తారు. అలాగే ఆయన చేసిన కార్యక్రమాలు ఆరోగ్యశ్రీలు ఏంటి ఇవన్నీ కూడా ఎంతోమంది పేదలకి దగ్గరుండి అసెంబ్లీకి తీసుకుని వెళ్ళి ఇప్పించారు. వాళ్ళందరూ కూడా ఈ రోజుని విశ్వరూప్ గారు వెంటే ఉండి ఇతర కులస్తులైనా సరే ఎవరైనా సరే ఆల్ క్యాస్ట్ విశ్వరూప్ గారికి ఈ రోజుని ఓట్లు వేస్తారన్నారంటే ఆయన యొక్క మంచితనమే. ఈ రోజున ఈ జిల్లాలో ఆయన యొక్క మంచితనానికి చూసి ప్రతి ఒక్కరు కూడా ఎనీ ఎన్ని ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ రీచ్ ఏంటి, అన్ని కులాలు కలిసి వస్తున్నారు. ఈ రోజుని అత్యధిక మెజారిటీతో మా విశ్వరూప్ గారు ఘన విజయం సాధిస్తారని నేను అందరికీ కూడా మన ఓటర్స్ అందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విశ్వరూప్ గారికి వేయడానికి నిర్ణయించుకుని ఉన్నారు.